Medak జిల్లా తూప్రాన్ మండలం నర్సంపల్లిలో జెడ్పీటీసీ బసవన్న గారి సత్యనారాయణ గౌడ్ మండల పార్టీ అధ్యక్షులు బాబుల్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్ అభివృద్ధి చెందాలంటే వెంకట్రామరెడ్డికి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే వారి సొంత నిధుల నుండి 100 కోట్లతో ట్రస్టు ఏర్పాటు చేసి ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని వారు పేర్కొన్నారు.
దేశ పరిస్థితి, రాష్ట్ర పరిస్థితి అన్నిటికీ ఇబ్బందులు అవుతాయి. అలాంటి ఇబ్బందులు కలగొద్దంటే మనం అన్ని ఆలోచన చేసి ఓటేయాలి. ఒక్కసారి మీకు చిన్నదే మనం ఉదాహరణ చెప్తామా. మనము కేసీఆర్ 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందుకు మనము ఒక్కరోజు మనం మన ఉగాది పండుగకు నాచారం గుట్టకు పోతుంటున్నాం. నాచారం గుట్టకు పోయినప్పుడు ఉగాదికి ఎప్పుడన్నా కనీసం బాగులా హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన జాతరకు వచ్చిన నరసింహస్వామి భక్తులు ఎంతమందికి కనీసం తాగుతానికి నీళ్లు, స్నానం చేస్తానికి నీళ్లు ఎక్కడన్నా ఉన్నాయమ్మా? కానీ కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత గోదావరి నుంచి నీళ్లు తీసుకొచ్చి రంగనాయక సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ అని 3 సాగర్లు నిర్మాణం చేసి ఆడికెళ్ళి మనకి ఎండాకాలంలో నాచారం లక్ష్మీనరసింహస్వామి జాతరకు పోతే ఆ జాతర సమయంలో మనకు నీళ్లు వాగు ఇట్లా పొంగిపోతున్నాయి. అంటే ఆలోచన చేయండి అమ్మా, ఒక్క రోజు కూడా మనకి ఇబ్బంది లేకుండా నాచారానికి ఎలా ఆ రోజు నరసింహస్వామిని చూస్తానికి ఎంతమంది వస్తున్నారో ఆ వాగును చూస్తానికి అంతమంది వచ్చిపోతున్నారు. అంత పెద్ద ఎత్తున ఈ ఎండాకాలంలో ఎక్కడో గోదావరిలో, ఎక్కడో రాయలసీమలో, ఎక్కడో సీమల, మన కోనసీమలో ఎక్కడో నీళ్లు ఉంటుండే కానీ మన దగ్గర నీళ్లు లేకుండే. అలాంటి నీళ్లు తీసుకొచ్చిన పరిస్థితి కేసీఆర్ తీసుకున్నాను. మనం మబ్బుల వ్యవసాయానికి పోతే, పొలం కాడికి పోతే 3 గంటల రాత్రి కరెంట్ ఇస్తే 3 గంటల రాత్రి మనం పోయినప్పుడు పోతే ఆ 3 గంటల రాత్రి వచ్చేది నమ్మకం లేకుండే, వచ్చినా కానీ ఒకటేసారి అన్ని మోటార్లు నడిస్తే ట్రాన్స్ఫరాలు కాలిపోడు, మోటార్లు కాలిపోడు. మనం ఆడి పొలంలో నీళ్లు కట్టుకుందామంటే మీరందరూ కూడా కూరగాయలు పండిస్తారు, మొక్కజొన్న పండిస్తారు. ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత ఇబ్బంది మనం అనుభవించినామో చూసినాం. అంత ఇబ్బంది అనుభవించిన వాళ్ళము ఇవాళ 24 గంటలు మన ఇంట్లో కూర్చొని మనం వ్యవసాయం చేసే పరిస్థితి చేసుకున్నాం. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే మనం ఊళ్ళో మన పట్టణంలో మన చుట్టాలు ఉన్నారు. పట్టణంలో చుట్టాలు ఎప్పుడైనా ఎండాకాలం పిల్లల స్కూళ్ళకి లీవులు వస్తే లీవులు వచ్చి మన ఊళ్ళకి రమ్మంటే, మన నర్సంపల్లికి రమ్మంటే మేము రామన్నట్టు. ఎందుకు రారంటే మీ దగ్గర కరెంట్ ఉండదు, ఫ్యాన్ వేసుకుంటానికి ఉండదు, కనీసం ఇంత టీవీ చూస్తానికి కూడా కరెంట్ ఉండదు, మీ ఊళ్ళకి ఎందుకు రావాలంటారు. ఈ రోజు మన నర్సంపల్లిలో మనం ఇల్లు కట్టుకుంటే మన ఇంటికి 24 గంటల కరెంట్ ఉంది. మనం ఎంత మంచి ఇల్లు కట్టుకొని మన ఇంటి కూర్చొని వ్యవసాయం చేస్తున్నాం, నిమ్మలంగా ఉంటున్నాం. ఇలా అటువంటి అభివృద్ధి చేయడానికి కారణం ఎవరు? మన కేసీఆర్. అంత మంచిగా పనులు చేసిన మన కేసీఆర్ మనం ఓట్లేయన్నా ఇంకా ఎవరో ఈ మాటలు చెప్పి ఇవాళ 6 నెలలు కాలేదు గద్దెనకి, 6 నెలల్లో కరెంట్ ఇస్తలేడు, నీళ్లు సరిగా వస్తలేవు, కళ్యాణ లక్ష్మి లేదు, రైతు రుణమాఫీ చేస్తాను, లక్షకు 2 లక్షలు, కేసీఆర్ 1,00,000 రూపాయలు మాఫీ చేస్తే 2 లక్షలు చేస్తాను, 2 లక్షలు లేదు, 2 రూపాయలు లేదు.
రైతు బీమా, రైతు బంధు 10,000 ఇచ్చే కేసీఆర్ ఇస్తుంటే అందరికి 10,000 ఇచ్చిందమ్మా. ఇస్తుంటే 10,000 ఇచ్చేదాన్ని నేను 20 15,000 ఇస్తాను. 15 రూపాయలు లేదా 15 లేదా ఏదో 2 ఎకరాల 3 ఎకరాలు ఉన్న నాకు ఇచ్చాడు, ఆడికెళ్ళి బంద్. అంటే ఏ ఒక్క సమస్యను కూడా చేయగలిగే సత్తా లేదు. కళ్యాణ లక్ష్మి మన ఇంట్లో పెళ్లిళ్ళు అయితే అమ్మా ప్రతి కుటుంబానికి కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు. 1,00,000 రూపాయలు ఇచ్చిన కేసీఆర్ ఈయన 1,00,000 ఇస్తా తులం బంగారం ఇస్తా అన్నాడు. 1,00,000 లేదు, తులం బంగారం లేదు. ఇచ్చిండామా ఎవరికైనా తులం బంగారం? 2,000 పింఛన్ 4,000 చేస్తా అన్నాడు. 4,000 ఏనాడన్నా చేసిండామా? ఎవరికైనా ఒక్క మనిషికి వచ్చిందామా? ప్రతి మహిళకు 2,500 రూపాయలు ఇస్తా అన్నాడు.
అవి తీసుకోరమ్మా, అవి తీసుకో, చల్ల తీసుకో.
ఒక్కొక్కరికి కూడా ఇవ్వలేదమ్మా, ఒక్కరికి కూడా ఇవ్వలేదు.
ఆగురా, తీసుకో.
ఇలాంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఇంకా కష్టం కావద్దమ్మా. ఇప్పుడు పార్లమెంట్గా నిలబడ్డమ్మా, ఇప్పుడు నిలబడ్డ మనిషి చేస్తుంటాడు అంటే వెంకటరామిరెడ్డి చాలా మంచోడు. ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాలి.